ఉన్నట్టు మన చేతుల్లోనే ఉంటుంది కదా. సో ఆరోగ్యం ఎవరి చేతుల్లో? మన చేతిలోనే ఉంటుంది. No doctor,
No medicine.
మన పూర్వీకులు ఎవ్వరు కూడా ఆరోగ్యం కోసం డబ్బును కానీ టయాన్ని కానీ వెచ్చించలేదు. ఇవాళ మనం లక్షలైనా పెట్టే స్థితిలో ఉన్నాం, లక్షలు పెట్టుకుని బాగు చేయించుకునే స్థితికి వచ్చాం. ఎందుకంటే కరెక్ట్ ప్రాసెస్లో అన్నీ జరగట్లేదు మనకి. కనీసం మనం నేనేమంటానంటే సార్, ఆరోగ్యాన్ని తీసుకొచ్చి డైరెక్ట్గా వాటర్లో పెట్టామనుకోండి, మనం వాకింగ్ చేద్దాం అనుకున్నాం, ఇవాళ మంచి ఊపులో అలారం పెట్టుకుని లేచి వాకింగ్ చేస్తాం, రేపు చేస్తాం, ఎల్లుండు కొంత డిలే, మళ్ళీ ఒకటో ఎల్లుండు మళ్ళీ స్టార్ట్ చేస్తాం. అట్లా ఒక 3 నెలలు అయ్యేసరికి మళ్ళీ ఏమైంది, మనం అనుకున్నది ఏదైతే ఉందో అది పోద్ది. అక్కడ మనకి హెల్త్ వచ్చిందా? రాలేదు. స్టార్ట్ అయితే చేసాం కానీ అక్కడ ఆగిపోయాం. ఎందుకు? అది ఒక ప్రక్రియ, ఒక పని చేయాలి. రోజు రాగి దోశ తాగాలని అందరికీ ఉంటుంది. ఒక రోజు చేస్తాం, 2 రోజులు చేస్తాం, 3 రోజులు చేస్తాం, 4 రోజులు చేస్తాం, తర్వాత మళ్ళీ అది పోతుంది ఆ ప్రక్రియ. సో మానవ జీవన విధానంలో మనం ఏదన్నా ఒక మంచిది హెల్త్ హ్యాబిట్ అలవాటు చేసుకోవాలన్నా అది కష్టంగా ఉంది వాళ్ళు. నేనేమంటానంటే మీరు వద్దన్నా కాదన్నా అవునన్నా మీ శరీరం నీరు అడిగింది మిమ్మల్ని. మీరేం చేయాలి అప్పుడు? ఖచ్చితంగా తాగాల్సింది. ఆ తాగే వాటరే మంచి హెల్త్ మనకి పంచి 70% ఆరోగ్యాన్ని పంచే విధంగా ఉంటే ఇంకా మన హెల్త్ కోసం బయట ఎత్తుకోవాల్సిన అవసరం లేదు. ఈ వాటర్ ఇప్పుడు ఎట్లయితే గ్రీన్ టీ దీనిలో అయిందో, ఈ వాటర్ పోసి రైస్ వండినా రైస్ వెంటనే ఉడుకుద్ది, ఒదుగుద్ది. ఈ వాటర్ పోసి పప్పు వండినా పప్పు వెంటనే ఉడుకుద్ది, మనకు అరుగుద్ది. ఇవాళ కరెక్ట్ పప్పు తింటే అరిగించుకునే వాళ్ళు లేరు. క్లియర్? సో ఈ సబ్జెక్ట్ మీద నిరూపణ చేసి పీటర్ అగ్రి అనే అతను అయితే నోబెల్ ప్రైజ్ విన్నారు. ఈ ఓన్లీ ఈ సబ్జెక్ట్ నిరూపించి మాత్రమే, అంటే మానవ శరీరంలో క్లీనింగ్ ప్రాసెస్ అనేది జరగట్లేదు అని నిరూపణ చేశాడు అతను. ఇకపోతే ఆర్ఓ వాటర్ గురించి మనకి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఏమంటున్నారో చూద్దాం. ప్రపంచ ఆరోగ్య సంస్థ, వీళ్ళకన్నా మనకు బాగా ఎవరు చెప్పగలుగుతారు సార్? ఎవరు చెప్పలేరు కదా. So disease and early death అంటే మనకి జబ్బు కానీ లేదా మరణం కానీ is more likely to be see with long term. Long term means ఎక్కువ కాలం. అంటే జబ్బు కానీ మరణం కానీ ఎక్కువ కాలం కనుక distilled to distilled water, reverse osmosis water తాగితే వస్తుందంట. ఆర్ఓ వాటర్ మనం ఎక్కువ కాలం తాగితే జబ్బు మరణం 100% తొందరగా సంభవిస్తుంది. ఎందుకంటే దీనిలో ఏమీ లేవు, జీరో. ఎందుకు జీరో సార్? మరి ఇది కూడా మంచి కంపెనీయే కదా, దీన్ని కూడా వాటర్ క్వాలిటీ అసోసియేషన్లో మెంబర్షిప్ ఉంది కదా, మరి వాళ్ళు గవర్నమెంట్ దీన్ని చెక్ చేసి మంచిగా మినరల్స్ ఇవ్వచ్చు కదా, మినరల్స్ తయారు చేయొచ్చు. అంటే ఆర్ఓ అంటేనే సిస్టమ్ ఏంటంటే సార్, మనకు వాటర్లో 10 మాలిక్యూల్స్ ఉంటాయి. ఒక 5 మంచి చేస్తే ఒక 5 చెడు చేస్తాయి. చెడు చేసి ఏంటి? Bacteria, virus, fungus, fluoride, TDS. ఇవి మనకు అవసరం లేనివి శరీరానికి. అవసరం ఉన్న ఏంటి? Magnesium, potassium, iron, calcium, zinc. ఇవి అవసరమైనవి. విషయం ఏంటంటే ఈ వాటర్లో ఈ రెండు కలిసే ఉంటాయి.
ఇప్పుడు ఆర్ఓ ప్రాసెస్ ఏం చేస్తుందంటే ఈ చెడు తీసేయడం కోసం ఈ మంచిని కూడా తీసేసి పక్కన పెట్టేస్తుంది. ఆర్ఓ ఏం చేసిందంటే శుభ్రం చేసి మాత్రమే ఇవ్వగలం. అది టాటా అయినా, కిన్లే అయినా, ఇంకోటైనా ఇంకోటైనా, మన ఇంట్లో అయినా. ఆర్ఓలో జరిగే ప్రాసెస్ ఏంటంటే ఏమీ ఉండవు, జీరో చేసి మనకి ఇస్తారు.
హ్మ్.
అప్పుడు మనం ఏమనుకుంటాం, బస్ నీళ్ళు శుభ్రంగా ఉన్నాయి, నీట్గా ఉన్నాయని తాగుతాం. మరి ఏం మిస్ అయినాయి? మినరల్స్ మిస్ అయినాయి. మరి మినరల్స్ లేకుండా మనం హెల్తీగా ఉంటామా? ఉండం. ఇవాళ ఐరన్ లోపం చాలామందికి. ఐరన్ లోపం మీన్స్ ఏ ఆడకూతురు కూడా ఇవాళ పర్ఫెక్ట్గా నెలసరి వచ్చే అవకాశాలు లేవు.
హ్మ్.
ఏంటంటే సింపుల్ ఐరన్ లోపం.
హ్మ్.
ఎంతమంది పిల్లల కోసం హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారు సార్? ఒకసారి ఆలోచన చేయండి మీరు పెద్దవాళ్ళు. సో మన నెక్స్ట్ జనరేషన్కి ఏమి నేర్పాలంటే సార్, మంచి హెల్త్ నెక్స్ట్ జనరేషన్ మనం ట్రాన్స్ఫర్ చేస్తే వాళ్ళు వాళ్ళ జనరేషన్ ట్రాన్స్ఫర్ చేసే విధంగా మనం ఎడ్యుకేట్ చేయాలి సార్.
కరెక్టే.
మనం నెక్స్ట్ జనరేషన్కి ఇవ్వాల్సింది ఏంటంటే ఆరోగ్యమే.
అవును.
ఆస్తులు అవసరం లేదు సార్. ఆస్తులు ఆల్రెడీ ఎవరికి వాళ్ళు సంపాదించుకునే స్థితి వచ్చేసింది. కాలం కాలం నేర్పింది. మన చిన్నప్పుడు లేదు కదా ఇవాళ పరిస్థితి.
అవును.
ఇవాళ లక్ష అంటే లెక్క చేసేవాళ్ళు లేరు. అంతే, కోటి రూపాయలు అంటేనే మినిమం యావరేజ్గా ఉంది ఇవాళ పరిస్థితి.
హ్మ్.
సో డబ్బు కాదు ఇక్కడ విలువైనది, ఎన్నో రెట్లు విలువైన ఆరోగ్యం. ఆ ఆరోగ్యాన్ని మనం మిస్ అవుతున్నాం. నెక్స్ట్ జనరేషన్ కూడా దీన్ని ట్రాన్స్ఫర్ చేయలేకపోతున్నాం. మరి మనమే వితౌట్ నాలెడ్జ్తో ఇవాళ ఇప్పటివరకు ఈ ఆర్ఓ వాటర్ తాక్కుంటూ వస్తే మనకే ఇప్పటికి తెలిస్తే నెక్స్ట్ జనరేషన్కి ఇంకెప్పటికి తెలియాలి సార్? ఇంకే వాళ్ళకి ఎప్పుడు తెలియదు. ఇప్పుడు మనం అంటే మీరున్నారు పెద్దవాళ్ళు, మీ చిన్నప్పుడు ఒక ఫేమస్ బావి నీళ్ళు తెచ్చుకొని తాగేవాళ్ళు, లేదు ఒక ఫేమస్ బోర్ అని ఉండేది, ఆ బోర్ నీళ్ళు తెచ్చుకొని తాగేవాళ్ళం. 15 ఏళ్ళు, 20 ఏళ్ళు, 30 ఏళ్ళు మీరు తాగారు. అదృష్టం మీరు ఒక 40 ఏళ్ళ వరకు తాగుంటారు. మేమే ఒక 15 ఏళ్ళు తాగినాం. మరి ఇప్పుడున్న పిల్లల పరిస్థితి ఏందండి? వాళ్ళు ఏ బావి నీళ్ళు తెచ్చుకొని తాగుతారు ఇవాళ? ఉందా అవకాశం ఉందా అసలు ఎక్కడన్నా? అసలు బావిలు ఉన్నాయా? బావిలు లేవు ఇవాళ. బావి నీళ్ళు ఎందుకు శ్రేష్టమైన అంటే బావిలో సూర్యకిరణాలు పడతాయి కాబట్టి బావి నీళ్ళు శ్రేష్టంగా ఉండేవి ఒకప్పుడు. ఇవాళ కిరణాలు పడే అవకాశం లేదు, మొత్తం బోరేయి, బోరు దింపు, బోరు నుంచి నీళ్ళు ది, అంతే అయిపోయింది.
హ్మ్.
సూర్యరశ్మి వల్లే కదా సార్ విటమిన్ డి వచ్చేది.
హ్మ్.
సూర్యరశ్మి ఎప్పుడైతే మనకు నీటిలో పడుతుందో విటమిన్ డి డెవలప్మెంట్ అయ్యేది నీటిలో కూడా.
హ్మ్.
ఇవాళ ఆ పరిస్థితి లేదు. మనం ఇంట్లో మిషన్ పెట్టి పిల్లలకు కూడా అదే వాటర్ ఇస్తున్నాం. సో దానివల్ల ఏంటంటే వాళ్ళకి ఇమ్యూనిటీ డ్రాప్ అయిపోతుంది. ఏ జబ్బు వచ్చినా వాళ్ళు తట్టుకునే స్థితి లేదు. ఇది సార్ పరిస్థితి. సో అందువల్ల ఏంటంటే కంగన వాళ్ళు చెప్పినా కూడా గొంతులు పగిలేటట్టు చెప్పారు వాళ్ళు కూడా ఇదే సబ్జెక్ట్ని. మనం ఎందుకు దాన్ని చేయలేదంటే అక్కడ బడ్జెట్ ఎక్కువ ఉంది. 2,78,000 అమ్మో కట్టాలి, ఒక ఫ్లాట్ వస్తుంది, ఇలాంటి పైన స్టే వేయచ్చు, అట్లాంటి ఆలోచన చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ నేనేమంటానంటే సార్, ఇప్పుడు 100 కోట్లు ఉంటే అతను ఆరోగ్యవంతుడు అనడానికి అవకాశం లేదుగా. 100 కోట్లు ఉంటే మహాభాగ్యం, 1000 కోట్లు ఉంటే మహాభాగ్యం అంటే మరి ధీరుభాయ్ అంబానీ కొడుకు కూడా ఇవాళ ఆరోగ్యం లేదు. 1,00,000 చెట్లు చుట్టూ బాది మధ్యలో పెట్టిండంట, ఆక్సిజన్ ఇచ్చే చెట్లు బాది మంచి.
హ్మ్. హ్మ్.
అతను పెట్టే ఖర్చుకి ఒక మనిషిని తయారు చేయొచ్చు.
మరి నిజంగా కోట్లు డబ్బే ఉంటే ఆరోగ్యం ఉంటే ఆయన దగ్గర ఉండాలి.
హ్మ్.
బాడీ తీసుకోవట్లేదు, శరీరం యాక్సెప్ట్ చేయట్లేదు, not accepted అంటుంది కణం.
అదే.
ఏం చేస్తాడు మరి? ప్రపంచంలో దీనికన్నా the best mechanism, the best machinery world లేదు. మానవ శరీరం కన్నా మంచి మిషనరీ లేదు. అది కూడా నిరూపణ అయింది కదా మనకి కరోనా వల్ల. కరోనా వైరస్ ఎక్కడ తగ్గింది సార్?
ఆ!
మన శరీరంలోనే కదా చచ్చిపోయింది అది. కరోనా వచ్చింది తగ్గింది అంటే దాన్ని మనిషి గెలిచినట్టే కదా, మన మెకానిజం గెలిచినట్టే కదా దాన్ని.
హ్మ్.
మరి ఏ ప్రపంచంలో ఏ సైంటిస్ట్ కూడా చంపలేనటువంటి వైరస్ని మానవ శరీరం చంపగలిగింది. అంత గొప్ప మెకానిజం, అంత గొప్ప ఇమ్యూనిటీ ఉంది మన బాడీలో. దాన్ని డెవలప్మెంట్ చేయట్లేదు మనం. అది నేను అనేది. మన పూర్వీకులు జొన్నను సద్దను ఎంత తిని అరిగించుకునేవాడు అండి.
హ్మ్. అవును.
మరి వాడు వైట్ రైస్ మనం ఎంత తింటే అరగట్లేదు
హ్మ్.
అంటే ఎంత చెడగొట్టాం మనం.
హ్మ్.
వాళ్ళకు కూడా ఇవే పేగులు కదా సార్ ఉంది, వాళ్ళకు కూడా ఇదే మెకానిజం కదా ఉంది, వాళ్ళు డిఫరెంట్గా ఏం లేదు కదా, ఇదే సిస్టమ్ కదా.
హ్మ్.
అట్లా నేను అనేది అంటే ఇవాళ నీటి ద్వారా పెద్ద విషయం మైనస్ ఏంటంటే కంపెనీలు చూసి మాత్రమే వాడరు. ఒకరు నాకు టాటానే బ్రాండ్ కావాలంటారు, ఒకరు కిన్లే మంచిది అంటారు. అసలు దానిలో ఏముంది ఏం లేదని వితౌట్ నాలెడ్జ్ లేకుండా తాగుతుంది. ఏమీ లేదు దానిలో. ఏముంటాయి ఆర్బోలు ఏముంటాయి సార్? ఏమీ ఉండవు. మనం తాగుతున్నాం, మన ఇంట్లో ఫ్యామిలీ మొత్తానికి అదే చేస్తున్నాం. సో అక్కడ లోపం జరుగుతుంది సార్. మేము మా ఆలోచన ఏంటంటే ప్రతి పేదవాళ్ళు కూడా, ప్రతి మిడిల్ క్లాస్ పర్సన్స్ కూడా మంచినీళ్ళు తాగాలి. ఎందుకని ఇక్కడ హాస్పిటలైజేషన్ అనేసరికి పేదవాడికైనా ఉన్నవాడికైనా ఒకటే జరుగుతుంది, ట్రీట్మెంట్ జరుగుతుంది, డబ్బులు అవుతుంది. కిడ్నీలో రాళ్ళు వస్తుంది సార్. ఇవాళ 30 ఏళ్ళ నుంచి 60 ఏళ్ళు 1,00,000 రూపాయలు ఆపరేషన్ ఉంది.
హ్మ్.
కిడ్నీలో స్టోన్స్ ఎందుకు వస్తున్నాయి? మీ రక్తం చెక్కబడింది, రక్తం చెక్కబడిన దాని నుంచి కొవ్వు పదార్థాలు ఎక్కువ తయారైనాయి. కొవ్వు పదార్థాలను ఫిల్టర్ చేయలేక ఆ కిడ్నీలో స్టోరేజ్ అవుతాయి. ఆ గదులలో స్టోరేజ్ అయినప్పుడు ఆ కొవ్వు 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 పేరుకొని ఇంత స్టోన్ అవుద్ది. ఆ స్టోన్ అక్కడ ఉన్న హీట్ వల్ల, టెంపరేచర్ వల్ల రాయిలా మారుద్ది. రాయి కిడ్నీలో ఉన్నసేపు ఏం ప్రాబ్లం లేదు, బ్లాడర్లో జారితే ప్రాబ్లం, అది ప్రాబ్లం. సో ఈ ఫిల్టర్ ఏంటంటే సార్ ప్రతి ఇంటికి వాళ్ళ అవసరం నీడు. ఎందుకంటే నీరు నేను తాగననే వాళ్ళు లేరు కదా సార్. ఇది నీరు తాగాలి, కానీ ఆ నీరుని మాత్రం మార్చుకొని తాగాలి. సో ఈ ఫిల్టర్ మనం వాటర్ can పెట్టుకుంటే హ్యాపీగా మనం ఇటువంటి వాటర్ని తయారు చేసి ఇస్తుంది. హ్యాపీగా ఈ వాటర్ వితౌట్ నాలెడ్జ్తో మనం తాగినా కానీ మనకు 100% వెళ్తుంటుంది. ఈ వాటర్ మీరు తాగడం స్టార్ట్ చేస్తే 4 to 5 డేస్లో మీకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం పోతుంది. ఫస్ట్ 100% డ్యామ్ షూర్ కొట్టేస్తుంది ముందు.
హ్మ్.
ఎందుకంటే పేగుని క్లీన్ చేస్తుంది, చెడు బ్యాక్టీరియా మొత్తాన్ని ఎలిమినేట్ చేసేసి మంచి బ్యాక్టీరియా పెంచుతుంది.
హ్మ్.
మంచి బ్యాక్టీరియా ఎప్పుడైతే మన పేగుల్లో పెరిగిందో ఆటోమేటిక్ గ్యాస్ట్రిక్ లేనట్టే అర్థం.
అవును. సేమ్ అదేనా? దేనికి దేనికి?
ఇదే సార్, ఇదే ఫిల్టర్. ఈ ఫిల్టర్ని డైరెక్ట్గా 20 లీటర్ can fit చేయడమే.
హుహు.
20 లీటర్ల క్యాన్కి ఎక్కడ ఎక్కడ ఫిల్ చేయాలి?
అన్నా.
పైన?
మూతకి ఇట్లా పెట్టేయడమే దాంట్లో.
ఆ!
పొడిగేయడమే ఇది.
పెట్టేసి నీళ్ళు పోయాలా?
ఇట్లా.
ఇట్లుంది కదా సార్. ఇప్పుడు మినరల్ వాటర్ can ఉంది కదా, దీన్ని క్యాన్ లోపల పెట్టమని ఇది పైన ఇట్లా దానికి
ఆ!
మేము ఆల్రెడీ డెమోలో ఉన్నాం, 3 గంటల పాటు సబ్జెక్ట్
లాక్ లెక్క.
ఓకే.
చెప్పుకుంటూ కూర్చున్నాం.
అంతే. ఇక ఇప్పుడు ఏమైందంటే ఆ వాటర్ క్యాన్లోంచి కింద మనకు ఉంటుంది కదా, దాన్ని ఏమంటారు, జార్ వాటర్ కింద మట్కా మట్కా అంటాం కదా, దాంట్లోకి జారిపోతుంటాయి కదా.
నువ్వు మళ్ళీ ఫోన్ చేయలే, ఏమీ చేయలే. 7 అయింది. ఎత్తలేదా?
ఆ!
ఏ చేయలే, బిజీగా ఉంటావా మరి?
కింద ట్యాప్ పెట్టి తిప్పుకొని తాగడమే. దీంట్లోంచి బయటకు వచ్చినప్పుడు వాటర్ ఫ్లో అనేది వీటి మీద పడడం వల్ల దీంట్లో సిరామిక్ బాల్స్ అంటారు, వీటి ద్వారా వాటర్ ఫ్లో జరిగి మనకి ఆల్కలైన్ ఈ మూడు ప్రాపర్టీస్ దాని గుండా మనకి ప్రవహిస్తాయి అన్నమాట.
సర్లే, ఇక్కడ రూమ్లో ఉన్నారా? మన సింహాద్రి నగర్ 303.
3 నీళ్ళు వస్తాయి కింద.
ఈ వాటరే దీని గుండా ప్రవహించి ఈ వాటర్ అయితే.
303 అన్నా.